హిందూ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా దైవ చింతనకు దూరమవుతున్న వేళ ఆలయాల నిర్మాణాలతో భావితరాలకు దిక్సూచిలా గ్రామాల్లో ప్రజలు ఆదర్శంగా నిలుస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలం గుడ్డిభద్ర గ్రామంలో యువతంతా ఏకమై లక్షల రూపాయల చందాల రూపంలో సేకరించి శ్రీ సీతారాముల ఆలయాన్ని నిర్మించారు. భద్రాద్రిలో వెలిసిన సీతారామాలయాన్ని తలపించేలా ఉందని వీక్షించిన భక్త సందర్శకులు కొనియాడుతున్నారు. ఏడాది కాలంగా గుడ్డిభద్ర గ్రామ యువత ఎన్నో వ్యయ ప్రయత్నాలతో విరాళాలు సేకరించడంతో పాటు గ్రామస్తులతో సహా వారంతా కలిసి లక్షల రూపాయలు వెచ్చించి ఆలయ నిర్మాణానికి చెమటోర్చారు. శిల్ప కళాకారులు రప్పించి ఆలయమంతా బహుశిల్పాలతో చూడముచ్చటగా తీర్చిదిద్దగా శనివారం నాడు శ్రీ సీతారాముల విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. 3 రోజుల పాటు జరుగుతున్న ఆలయ ప్రతిష్ఠ కార్యక్రమాల్లో గ్రామస్తులు చిన్న పెద్ద అని ఆడ మగ అన్న తేడా లేకుండా అంతా కలిసి ఆనందంగా ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. ఇందులో భాగంగా రాత్రిపూట నాట్య కళామండలి చే చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. 3 గంటల పాటు జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలలో చిన్నారులు 45 నిమిషాలు ఏకధాటిగా అన్నమయ్య కీర్తనలకు నృత్య ప్రదర్శన చేశారు. చిన్నారుల నృత్యాలకు చూపరులు మంత్రముగ్ధులయ్యారు. 3 రోజులుగా జరుగుతున్న రాములోరి ఉత్సవాలతో భక్తజనం రామనామ స్మరణతో శోభాయమానంగా ఆ ప్రాంతంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. 3 రోజులు 7,000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆలయ కమిటీ వారి సందర్భంగా వేద పండితులు చేసిన నృత్యం భక్తులకి ఎంతో ఆకట్టుకుంది.
విష్ణుపదం అన్నమయ్య జననం, ఇది అన్నమయ్య జననం, ఇది అన్నమయ్య జననం. హరిషడ్వర్గము తెగ నరికే హరి ఖడ్గం ఇది నందకము బ్రహ్మలోకం.
ఆ పక్క వెళ్ళిపోండి, వెళ్ళిపోవాలి. ఈ పక్కన ఎవరో నిల్చోకండి, ఆ పక్క వెళ్ళిపోవాలి. నేను చెప్పిన
మేళం ఆపండి మేళం. అయ్యా కమిటీ సభ్యులు, నేను చెప్పేటప్పుడు విగ్రహాలు, ఈ విగ్రహాలు ఏమేమి ఉన్నాయో అన్ని కూడా.
రండి అనుకుని చక్కగా కూడా అందరూ కూడా ఈ కళ్యాణోత్సవం.
చాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అయ్యా, కళ్యాణోత్సవం జరిగింది. చక్కగా కూడా ఈ గ్రామ పురోహితుడికి సన్మాన కార్యక్రమం. గురువు గారు రావాలి. గురువు గారు కూడా, గురువు గారు కూడా,
గోపి గోపి, బమ్మిడి గోపి.
కుమారుడు సంతోషిమాత, గణపతి యొక్క తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరుడు, గణపతి యొక్క అత్తగారు మేనమామ విష్ణుమూర్తి, లక్ష్మీదేవి. ఇంతమంది దేవతలందరూ కూడా మనల్ని అనుగ్రహిస్తారంట. ఇది ఒక్క గణపతి పూజ చేయడం వల్ల. అటువంటి గణపతి పూజ చక్కగా కూడా విశేషంగా మీ అందరూ కూడా చేశారు. మీరందరి యొక్క అనుగ్రహం కావాలని నమస్కారం చేస్తూ రెండు అక్షతలు విఘ్నేశ్వరుడి దగ్గర వేసి నమస్కారం చేయండి. మహాగణపతి స్వామి దేవతాయ నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. మయా ధ్యానామనాది షోడశోపచార పూజాయ భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాగణపతి స్వామి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవంతు.